విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన రాస్తారోకోపై పోలీసులు జులుం ప్రదర్శించారు. స్థానిక శ్యామల సెంటర్లో సిఐటియు ఇతర కార్మిక సంఘాల ప్రతినిధులు శాంతియుతంగా రాస్తారోకో చేపట్టారు. తొలుత మానవహారం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ అంతరాయం కలగదంటూ టూ టౌన్ పోలీసులు బలవంతంగా కార్మిక సంఘాల నేతలను పక్కకు తొలగించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కార్మిక సంఘాల నేతల పట్ల దురుసుగా ప్రవర్తించారు. ఓ ట్రాఫిక్ కానిస్టేబుల్ సిఐటియు ఉపాధ్యక్షులు టి అరుణ్ చొక్కా పట్టుకుని పక్కకు నెట్టడంతో ఉద్రిక్తత ఏర్పడింది. శాంతియుతంగా ఆందోళనలు నిర్వహిస్తున్న తమపై దురుసుగా ప్రవర్తించడం తగదని వారించినా కూడా పోలీసులు వెనక్కి తగ్గలేదు. రోడ్డుపై కూర్చుని ఆందోళన చేస్తున్న ప్రజా సంఘాల నాయకులైన టి తులసి, ఎన్ రాజాలను పోలీసు బలంగా నెట్టేయడంతో నేలపై పడిపోయారు. ఈ క్రమంలో రాజా చేతికి గాయమైంది. కార్మిక సంఘాల ప్రతినిధులు అడ్డుకోవడంతో పోలీసులు వెనక్కి తగ్గారు. ఓ దశలో సీఐ తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. అందరినీ పోలీస్ స్టేషన్కు తరలిస్తామంటూ ఊగిపోవడంతో అక్కడి పరిస్థితి భీతావహంగా మారిపోయింది. ఈ కార్యక్రమం సిఐటియు నాయకులు ఎం సుందర్బాబు, ఎస్ఎస్ మూర్తి, నరసింహమూర్తి, తులసి, బేబిరాణి, మాణిక్యాంబ, అన్నపూర్ణ, సోమేశ్వరరావు, రామకృష్ణ, మురళి, సిపిఎం నగర కార్యదర్శి బి పవన్, నాయకులు సుబ్రహ్మణ్యం, పోలిన వెంకటేశ్వరరావు, రాజా, రాంబాబు పాల్గొన్నారు.
సామర్థ్యంతో పనిచేయించాలి. విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్తి సామర్థ్యంతో పని నడపాలి. విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్తి సామర్థ్యంతో నడపాలి. విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్తి సామర్థ్యంతో నడపాలి. విశాఖ ఉక్కు పరిశ్రమకు పర్మనెంట్ గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు పరిశ్రమకు పర్మనెంట్ గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు పరిశ్రమకు పర్మనెంట్ గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కును పరిరక్షించాలి. విశాఖ ఉక్కు పరిశ్రమను పరిరక్షించాలి. విశాఖ ఉక్కు పరిశ్రమను పరిరక్షించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. విశాఖ ఉక్కు పరిశ్రమ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. విశాఖ ఉక్కు పరిశ్రమ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిరంకుశ వైఖరి. విశాఖ ఉక్కుకు పర్మనెంట్ గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు పరిశ్రమకు పర్మనెంట్ ఐరన్ ఓర్ గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్తి స్థాయి సామర్థ్యంతో పనిచేయించాలి. విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్తి స్థాయి సామర్థ్యంతో నడపాలి. విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్తి సామర్థ్యంతో నడపాలి. Save steel plant, save steel plant. Visakha ఉక్కు పరిశ్రమను కాపాడుకుందాం. విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకుందాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిరంకుశ వైఖరి. ఆంధ్రప్రదేశ్ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిరంకుశ వైఖరి. విశాఖ ఉక్కు పరిశ్రమ పట్ల
కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని.
కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని, కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని, కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని. కేటాయించాలి వికా విశాఖ ఉక్కు పరిశ్రమకి ఐరన్ ఓర్ గనులు, విశాఖ ఉక్కు పరిశ్రమకి ఐరన్ ఓర్ గనులు. ఉక్కు ప్రైవేటీకరణ చేస్తున్న కేంద్ర నిరంకుశ వైఖరి, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరిస్తున్న మోడీ ప్రభుత్వ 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 నిరంకుశ వైఖరి. కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని, కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని, కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని. కేటాయించాలి విశాఖ ఉక్కు పరిశ్రమకి ఐరన్ ఓర్ గనులు, కేటాయించాలి విశాఖ ఉక్కు పరిశ్రమకి ఐరన్ ఓర్ గనులు. మిత్రులారా, ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరించేటువంటి కుట్రల్లో భాగంగా బలైపోతా ఉంది. ఇవాళ అదానీకి బొగ్గు కేటాయించి అదానీలకి అంబానీలకి దోచిపెడుతున్న మోడీ ప్రభుత్వం విశాఖ ఉక్కుకి ఐరన్ ఓర్ గనులు కేటాయించకుండా ఈ రాష్ట్రం అభివృద్ధికి మణిహారంగా ఉన్నటువంటి విశాఖ ఉక్కుని ఇవాళ లక్షల మందికి ఉపాధి ఇచ్చినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని, విశాఖపట్నాన్ని ఒక మహానగరంగా తయారు చేసినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని ఇవాళ మోడీ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా ప్రైవేటీకరించే కుట్ర చేస్తా ఉంది. ఇవాళ బ్లాస్ట్ ఫర్నేసులు మూసుకుంటూ వచ్చి దాని ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించాలనే కుట్ర చేస్తా ఉంది. దాంతో పాటు ఇవాళ ఆ పరిశ్రమ మూతేయడం ద్వారా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఇవాళ సర్వనాశనం చేసే పనిని కేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలోనేమో ఇవాళ కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నామని చెప్తా ఉంది బీజేపీ. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి భాగస్వాములు అయ్యామని చెప్తా ఉన్నారు మాటలు. కానీ ఇవాళ బడ్జెట్ లో ఆంధ్ర రాష్ట్రానికి నిధులు కేటాయించకుండా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నిధులు కేటాయించకుండా, విశాఖ ఉక్కుని కాపాడడానికి ఐరన్ ఓర్లు కేటాయించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధిని మంట కలుపుతోంది మోడీ ప్రభుత్వం. అందుకనే ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న నిరంకుశ వైఖరి పైన దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వస్తా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని కేంద్ర కార్మిక సంఘాలు ఇవాళ ఐక్య వేదిక ఏర్పడి ఈ రాష్ట్ర వ్యాప్త నిరసన కార్యక్రమాన్ని పిలుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా కేంద్ర కార్మిక సంఘాలు సిఐటియు, ఐఎఫ్టియు తరఫున అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాం.